హలో అండి అందరికీ. ఈరోజు అసలు ఎంత మంచి రోజు అంటే కార్తీక మాసము, శనివారము, నాగుల చవితి అన్నీ కలిసి వచ్చినాయండి. ఇంకా ఈరోజు మనం ఎంత దైవతారాధన చేస్తే అంత ఫలితం ఉంటుంది. ఉన్నంతలోనే స్వామికి పూజ చేసుకొని దైవ నామస్మరణ చేసుకుంటూ ఉంటే చాలా మంచిగా ఉంటుందండి. ఇంకా ఈరోజు శనివారం కదా, స్వామివారికి చలిమిడి దీపం పెడదామని నేనైతే పిండి కలిపానండి. అలాగే నాగుల చవితి కదండి, ఇంకా నా చలిమిడి, వడపప్పు నా మొత్తం అన్నీ రెడీ చేస్తున్నాను. ఇంకా పిండి దీపం అయితే సిద్ధం చేసుకొని తర్వాత స్వామికి అభిషేకం చేసుకున్నాను. శివయ్యకి అభిషేకం చేసుకొని నైవేద్యం కింద ఇవాళ వడపప్పు, చలివిడి, బెల్లం పెట్టానండి. పెట్టి స్వామికి చలివిడి దీపం వెలిగించుకున్నాను. ఇంకా దీపం వెలిగించుకున్న తర్వాత కార్తీక పురాణం నాలుగవ అధ్యాయం చదువుకున్నానండి. చదువుకొని ఇంకా గుడికి వెళ్ళడానికి చిమ్నీ ముద్ద, అలాగే చలివిడి, వడపప్పు అన్నీ ఒక బాక్స్లో పెట్టుకొని గుడికైతే వెళ్ళండి. చాలా జనం ఉన్నారు, అయినా సరే ఎలాగోలాగా నేను స్వామికి అన్ని సమర్పించుకొని వచ్చానండి. వచ్చేటప్పుడు అనుగ్రహ అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.